భారత టీ20 స్పెషలిస్టు పెళ్లి, వధువు ఎవరో తెలుసుకుందాం. భారత యువ క్రికెటర్ జితేష్ శర్మ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. టీ20 స్పెషలిస్ట్గా పేరొందిన జితేష్ శుక్రవారం దాంపత్య జీవితం ఆరంభించాడు. తమ ఎంగేజ్మెంట్ వేడుక ఫోటోలను జితేష్ ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. పండితుల ఆశీర్వచనాల మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శలక ముఖేశ్వర్ను జితేష్ మనువాడాడు. ఈ యువ జంట పరిణయం కుటుంబ సభ్యుల సమక్షంలో అత్యంత సాంప్రదాయంగా, వైభవంగా జరిగింది. తమ పెళ్లి వేడుక ఫోటోలను జితేష్ ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. ఈ క్రేజీ ప్రపంచంలో 8.8.8. మనం ఒకరికొకరం దొరికాం అంటూ ఈ ఫోటోలకు జితేష్ క్యాప్షన్ రాశాడు. ఇంకేముంది, క్షణాల్లో ఈ నూతన వధూవరుల ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. భారత T20 captain Suryakumar Yadav, allrounder Shivam దుబేలతో పాటు పలువురు ఐపీఎల్ ఆటగాళ్లు జితేష్ దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఐపీఎల్తో వెలుగులోకి వచ్చిన యువ ఆటగాళ్లలో జితేష్ ఒకడు. వికెట్ కీపర్, పవర్ హిట్టర్గా పేరొందిన ఈ యువ కెరటం పంజాబ్ కింగ్స్ తరఫున అద్భుతంగా ఆడాడు. దాంతో అందరూ ఊహించినట్టుగానే టీమిండియాకు ఎంపికయ్యాడు. వన్డే వరల్డ్ కప్ తర్వాత బ్యాకప్ వికెట్ కీపర్గా దక్షిణాఫ్రికా పర్యటనకు వెళ్లాడు. తాజాగా జింబాబ్వేతో జరిగిన టీ20 సిరీస్లోనూ జితేష్ రాణించాడు. ఇప్పటి వరకు ఈ యంగ్స్టర్ బ్లూ జెర్సీతో 9 టీ20లు ఆడాడంతే. లింక్డ్ఇన్ ప్రొఫైల్ ప్రకారం శలక ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్స్ ఇంజనీరింగ్ చదివింది. అనంతరం ఎంటెక్ పూర్తి చేసిన ఆమె మహారాష్ట్రలో సీనియర్ టెస్ట్ ఇంజనీర్గా జాబ్ చేస్తోంది. నూతన జంట జితేష్ శర్మ అండ్ శలక ముఖేశ్వర్ దంపతులకు అభిమానులు, క్రికెట్ అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please everyone support.